శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలం మందలపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఊరూరా తిరిగి గాజు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఇందులో మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గుడిబండ మండలం మందలపల్లి గ్రామానికి హల్లీకెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను ఇక్కడ విచ్చేసినాను. నేను నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడమనగా, నేను ఇండిపెండెంట్గా నిలబడినాను కాబట్టి నా గాజుల గుర్తుకే మీరు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. గతంలో ఎన్నో రాజకీయ పార్టీల అభ్యర్థులు గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఇంకా మడకశిర చాలా వెనుకబడి ఉంది, ఇంకా ఆశించినంత అభివృద్ధి జరగలేదు. కాబట్టి అలాంటి అభివృద్ధి జరగాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు అప్పుడప్పుడు గెలవాలి. గెలవకుండా ఉంటే రాజకీయ పార్టీలు గుర్తించవు, అభివృద్ధిని మర్చిపోతారు. కాబట్టి అభివృద్ధి ఉండాలంటే, అభివృద్ధి జరగాలంటే, అభ్యర్థులు కూడా అలర్ట్గా ఉండాలంటే అప్పుడప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిపించాలి. అందుకే ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నేను హల్లీకర్ జగన్నాథ్ ప్రసాద్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మమ్మల్ని గెలిపిస్తే హంద్రీనీవా జలాల ద్వారా మొత్తము మా కేంద్రం 5 కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాము. రైతులు కూడా చాలా కోఆపరేషన్గా మేము ఉంటాము. మార్కెట్ యార్డు, మడకశిరలో ఉండే మార్కెట్ యార్డు ఊరినే నిరుపయోగంగా ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో వినియోగం తేవాలా. ఇన్ని సంవత్సరాలైంది, మేము చిన్నప్పటి నుండి అది చూస్తూనే ఉన్నాము. మార్కెట్ యార్డు ఊరికే బిల్డింగ్లకే సరిపోయింది, కానీ అక్కడ ఎలాంటి లావాదేవీలు జరగటం లేదు. అలాంటి లావాదేవీలు జరగాల, బిజినెస్ జరగాల, అందరికీ ఉపాధి కల్పించాలంటే మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపించండి. ఆ మార్కెట్ యార్డ్ కూడా మేము ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మహిళల కోసము ప్రతి ఒక్క మండలంలో కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క మహిళకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు కైకొంటాము. ఇలాంటివి ఏ సమస్యలైనా కానీ నియోజకవర్గంలో మేము చేయటానికి ముందుంటాము. మేము డిమాండ్ చేస్తాము. పార్టీ అభ్యర్థులు అయితే వాళ్ళు పార్టీ చెప్పినట్లు వింటారు కాబట్టి మన డిమాండ్లు వాళ్ళు నెరవేర్చరు. కాబట్టి ఒక ఇండిపెండెంట్ ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, మన డిమాండ్లు మనము నెరవేర్చుకుందాము. అభ్యర్థులు కూడా మారుతారు. ఇప్పుడు వాళ్ళకి అభ్యర్థులు సెలెక్ట్ చేసుకోవడమే కావడం లేదు పార్టీ వాళ్ళకి. మరి అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మరి అభివృద్ధి జరగాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు ముందుకు వచ్చిన ఇండిపెండెంట్ అభ్యర్థులను గెలిపించండి. వాళ్ళ యొక్క హిస్టరీని చూసుకోండి. నేను నా ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఈ మడకశిరలో పుట్టి పెరిగినాను కాబట్టి, ఇది మా సొంత ప్రదేశం కాబట్టి, నేను లోకల్ లీడర్ కాబట్టి నేను ఇక్కడ మీకు అడుగుతున్నాను. కాబట్టి దయచేసి మందలపల్లి ప్రజలారా, మా గాజుల గుర్తుకే ఓటు వేసి ఇండిపెండెంట్ అభ్యర్థిని మెజార్టీతో గెలిపించాల్సిందిగా సభాముఖంగా నేను వేడుకొంచున్నాను, కోరుచున్నాను. భలే గుర్తుగా ఓటు ಹಾಕ್ರಿ. ನಾವು మడకశిర లోకల్ క్యాండిడేట్, వాళ్ళు గెలిపించండి. మీరు గాజుల గుర్తుగా ఓటేయండి.
ఇండిపెండెంట్. భలే గుర్తుకే, భలే గుర్తుకే, భలే గుర్తుకే, భలే గుర్తుకే. జై హింద్. ఓకే.
ప్రభాకర్.
చెప్ప.
సార్.
కరెక్ట్ షూట్ చేయబ్బా.
చేసినాం సార్.
Okay, thank you.
సరే, నమస్కారం. సబ్లాగా భలే గుర్తు గాజుల
జై గాజు.
గాజుల గుర్తుకే ఓటేయండి.
జై గాజు గుర్తుకే ఓటండి.
గాజుల గుర్తుకే, ఓటు అనల్లా.
గాజు గుర్తుకే ఓటు.
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే.
మా ఓటు. మా ఓటు.